క్షణం నుండే ఈ క్షణం నుండే రాష్ట్ర వ్యాప్తంగా మద్యం దుకాణాలు బంద్. సో telangana సర్కార్ ఇప్పుడే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఈ క్షణం నుండే రాష్ట్ర వ్యాప్తంగా మద్యం దుకాణాలన్నీ కూడా మొత్తం బంద్ అయితే చేస్తుందన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. సాయంత్రం ఆరు నుంచి వైన్ షాపులు మొత్తం బంద్. మీరు చూసుకుంటే మద్యం ప్రియులకు బిగ్ అలర్ట్. ఈ రోజు సాయంత్రం నుంచే మద్యం దుకాణాలు బంద్ అయితే కాబోతున్నాయి. రేపు సాయంత్రం ఆరు గంటల వరకు కూడా మొత్తం వైన్ షాపులు అయితే బంద్ అయితే చేస్తున్నారు. ఎందుకంటే రేపు సోమవారం మనకు సోమవారం ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై తేదీన హోలీ సందర్భంగా నగర వ్యాప్తంగా పోలీసులు పలు ఆంక్షలు అయితే విధించారు. నగరంలో ఎలాంటి అల్లర్లు జరగకుండా మద్యం షాపులు అయితే బంద్ చేయాలని హైదరాబాద్ సిపి అవినాష్ మెహంతి గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. సో ఈ రోజు నుంచి మనకి రేపు ఉదయం సోమవారం సాయంత్రం ఆరు గంటల వరకు మొత్తం వైన్ షాపులు అన్నీ కూడా బంద్ అయితే ఉంటాయి. శాంతి భద్రతలకు భంగం కలిగించకుండా పండుగ సందర్భంగా షాపులు మూసివేయాలని చెప్పేసి నిర్ణయ నిర్వాహకులకు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. మందు తాగి బహిరంగ ప్రదేశాల్లో గొడవలకు సృష్టిస్తే సంబంధిత వ్యక్తులపై కఠిన చర్యలు కూడా తీసుకుంటామని చెప్పారు. సో అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో వైన్ షాపులు అయితే ఉండవన్నమాట. సో ఆల్రెడీ క్లోజ్ అయితే అయిపోయి రేపు సాయంత్రం ఆరు గంటల వరకు కూడా అలా క్లోజ్ అయ్యే ఉంటాయి, తెరుచుకోవు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.